Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భారత్ చైనా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దిగజారాయి. ముఖ్యంగా June two thousand twenty Galwan సంఘటన ద్వారా రెండు దేశాల మధ్య దూరం బాగా పెరిగింది. అయితే ఈ మధ్య భారతదేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తన కౌంటర్ పార్ట్ లీ షాంగ్ఫున్తో మాట్లాడినప్పుడు రెండు దేశాల మధ్య బయలాటరల్ రిలేషన్స్, దౌత్య సంబంధాలు పెంచుకోవాలి, శాంతియుత వాతావరణాన్ని మనం వృద్ధి చేసుకోవాలి అని చెప్పేసి ప్రపోజల్ పెట్టడం జరిగింది. కానీ రాజ్నాథ్ సింగ్ మొట్టమొదట బార్డర్ డిస్ప్యూట్ని రిజాల్వ్ చేయాలి, గల్వాన్ కంటే ముందు ఉన్న పరిస్థితులకు సైన్యాలను వెనుకకు తీసుకోవాలి, అట్లాగే అన్ని బార్డర్ డిస్ప్యూట్స్ రిజాల్వ్ అయిన పిమ్మటనే బయలాటరల్ రిలేషన్స్ని డెవలప్ చేసుకుందాము అని చెప్పేసి మన రక్షణ శాఖ మంత్రి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కానీ చైనా ఎస్టాబ్లిష్మెంట్ అధికారులు మాత్రం భారతదేశంతో సత్సంబంధాలు, దౌత్య సంబంధాలు పెట్టుకోవాలి, ఆ డిస్ప్యూట్స్, ల్యాండ్ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పక్కకు పెట్టి శాంతియుతంగా చర్చలు చేయాలి అని చెప్పేసి ప్రపోజల్ పెట్టడం జరిగింది. సరే, ఎందుకబ్బా ఇదంతా అని కనుక మన మేధావులు ఆలోచన చేస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, భారతదేశము చైనాకు ఒక పెద్ద మార్కెట్. ప్రతి సంవత్సరము నూట పద్దెనిమిది బిలియన్ డాలర్ల ఎగుమతులు చైనా నుంచి భారతదేశానికి జరుగుతున్నాయి. ఆ వ్యాపారము గణనీయంగా తగ్గింది, దాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలోకెల్లా ఎక్కువ జనాభా గల దేశం భారతదేశము, పెద్ద మార్కెట్. అది చైనాకు కావచ్చు, అమెరికాకు కావచ్చు, యూరప్కు కావచ్చు. ఇప్పుడు భారతదేశాన్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి లేదు, అదొక కారణం. అట్లాగే ప్రపంచ రాజకీయాల్లో western countries, U S, Canada, Japan ఆధిపత్యాన్ని తగ్గించి తన యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవాలి అని చైనా ట్రై చేస్తుంది. న్యూ పొలిటికల్ ఎకనామికల్ ఆర్డర్ని అంతర్జాతీయంగా తీసుకురావాలి అని చెప్పి చైనా ట్రై చేస్తుంది. అలా ట్రై చేసినప్పుడు భారతదేశం యొక్క సహకారం లేకుండా చైనా ఏ పనిని ముందుకు తీసుకుని వెళ్ళలేదు. కాబట్టి తప్పనిసరిగా భారతదేశ సహకారము కావాల్సిందే. కాబట్టి చైనా భారతదేశంతో సత్సంబంధాలు పెంచుకోవాలని ట్రై చేస్తుంది. కానీ అన్ని బార్డర్ డిస్ప్యూట్స్ రిజాల్వ్ అయిన పిమ్మటనే మనము చైనాతో సత్సంబంధాలు పెంచుకోవాలి. అంటే పూర్తిగా చైనాని ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు, అట్లాగే చైనాను సంకనెక్కించుకోవడానికి వీల్లేదు. చాలా చాకచక్యంగా, చాలా బ్యాలెన్స్డ్గా చైనాతో హ్యాండిల్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది మన జయశంకర్కి బాగా తెలుసు, విదేశాంగ శాఖ మంత్రికి నరేంద్ర మోదీ గారికి. కాబట్టి చైనా భారతదేశాన్ని ఇగ్నోర్ చేయలేదు. చైనా ఒకటే కాదు, ప్రపంచము భారతదేశాన్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే పెద్ద ఎత్తున middle class, upper middle class చాలా వస్తువులను కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాయి. ఈ మార్కెట్ని మనం తప్పనిసరిగా కాపాడుకోవాలి, ఎవరు కూడా దీన్ని వదులుకోలేరు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ని చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.